చేస్తాడంట నేనే విక్కినైతే అయితే ఐఎమ్ సారీ ఐ కెప్ట్ టు వెయిటింగ్ నీ ప్రేమను గుర్తించలేదు నన్ను చేరదిస్తావో తీస్తావో నీ ఇష్టం నేను మాత్రం నేను వదలను ఐ సో స్వీట్ లైఫ్ ని సెలబ్రేట్ చేసే ప్రతి ఒక్కరు వాట్ వైఫ్ అండ్ గోపీస్ గర్ల్ ఫ్రెండ్ విల్ యూ కంగ్రా వికీస్ నీడ్స్ యూర్ అటెన్షన్ వికీ వికే దిస్ నీడ్స్ యూర్ అటెన్షన్ ఇది కాదు సంథింగ్ ఎల్స్ నీడ్స్ మై అటెన్షన్ ఆ ఫైల్ నువే సైన్ చేసేసే ఇప్పుడే బాస్ని కలిసి నా రెసిగ్నేషన్ ఇచ్చేసాను అండ్ నిన్ను వైస్ ప్రెసిడెంట్గా నేను రికమెండ్ చేశాను థ్యాంక్ యూ వికీ ఆల్ ది బెస్ట్ డూ వెల్ థ్యాంక్ యూ రాణి నైనా పాదీవాణి నీటి వాణి అమ్మ నీకు నచ్చిన సంబంధం నాకు ఓకే అని చెప్పేసి వాళ్ళకి నా ఫోన్ నంబర్ ఇంకా అడ్రస్ పంపించు ఉన్నా నన్ను తిట్టలేదు అంత బానే ఉంది కదా అమ్మా అంత బానే ఉంది గొంతులో బాధ వినిపిస్తుంది ఏమన్నా ప్రాబ్లమా ఉంటే అన్నీ వదిలి వెంటనే ఇంటికి రమ్య అరే నువ్వు చెప్పింది ఓకే అన్న ప్రాబ్లమే ఏ నీతో బాయ్ నాకైతే మీరు ఓకే మీరు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేసి చెప్పేస్తా వన్ సెకండ్ హలో వికీకి నాకు మధ్య ఎందుకు వస్తున్నావు వద్ద హెల్ ఇస్ దిస్ ఎలా దొరికింది నా నంబర్ నీ నంబర్ తెలుసుకోవడం అంత కష్టమేం కాదు వదల్వా మమ్మల్ని నేను అన్ని వదిలేసి దూరంగా వచ్చాను యు డోంట్ హావ్ టు బి ఇన్ సెక్యూర్ ఇట్స్ ఆల్ ఓవర్ ఫర్ మీ ఓహో డోంట్ ఎవర్ ఎటెంప్ట్ చిన్న పిల్లలా మాట్లాడడం మానవా ప్లీజ్ లీవ్ మీ అవుట్ ఆఫ్ దిస్ అబద ఏదో బ్యాక్ స్టోరీ ఉన్నట్టుంది సి ఎవ్రీబడీ హాస్ ఎ పాస్ట్ నాకే అభ్యంతరం లేదు నువ్వు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేస్తా రమ్య నేను నీతో మాట్లాడాలి నేను మాట్లాడేది ఏం లేదు ఎవడిడు చిరాగ్గా మై అయితే అమ్మ కాల్ చేసి కన్ఫర్మ్ చేయమంటావా నేను చెప్పేది విను చూసా ఈ రేన్ చెక్ మీద నీకు గౌరవం ఉంటే నేను వాట్సాప్ లో పంపిన పిక్ పెయింటింగ్ చేసి నాకు ఇవ్వు బాస్ ఇక్కడ డేట్ జరుగుతుంది రేంజ్ చెక్ వాట్సాప్ లో పెయింటింగ్ వాట్ ఈస్ దిస్ నాన్ సెన్స్ బైక్ హెలో ప్లీజ్ లీవ్ నేను అడ్రస్ హలో తానియా చెప్పు నువ్వు ఇప్పుడు హైదరాబాద్ నుంచి కోల్కతాకి మొదటి ఫ్లైట్ తీసుకుని అర్జెంట్గా వచ్చాయి ఎందుకు ఐ వాంట్ టాక్ టు యూ యా బాయ్ వికీ మనం కోల్కతాలో కలుసుకోవడం చాలా బాగుంది అయినా ఇక్కడికి ఎందుకు పిలిచావు కొంతమందికి ఎన్ని సార్లు ఎన్ని విధాలుగా చెప్పిన అర్థం కాదు ఇది వచ్చాను వికీ మా మదర్ పోర్ట్రేట్ సాధించావు ఐ లవ్ యూ ఈవెన్ మోర్ నా ఇంత దిగజారుతావు అనుకోలేదు రేంజ్ ఎక్ యూస్ చేసి నన్ను ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి నాకు ఇష్టం లేకపోయినా తానే కోసం పెయింటింగ్ గీచావు ఐ హేట్ యూ ఫర్ దిస్ రమ్యా తానియా నువ్వు వెతుకుతున్న పెయింటర్ రమ్యా తనకి ఇష్టం లేకపోయినా ఈ పోర్ట్రేట్ తనే చేసింది దిస్ ఇస్ దిస్ ఇస్ వెరీ డియర్ టు మీ సాన్యా నేను నీకు ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఇది అండ్ ఇంతకుముందు గిఫ్ట్స్ అన్ని అను నా పేరుతో పంపింది ఆఫీస్లో లవ్ ఉంటే కరీర్లో ప్రాబ్లమ్స్ అని నేనే రమ్యకు దూరం అయిపోయాను కానీ అను ఈ గిఫ్ట్స్ అన్ని పంపి సిచ్యువేషన్ కాంప్లికేట్ చేసింది ఐ దిదెంట్ మీన్ టు హర్ట్ యూ ఇన్ ఎనీవే నేను నిన్నెప్పుడు థ్యాంక్ యూ సో మచ్ రమ్యా యు హ్యావ్ నో ఐడియా హౌ మచ్ దిస్ మీన్స్ టు మీ తాన్యా వరడ్ నేను పోర్ట్రేట్స్ చేసిన వారికి ఎప్పుడు చెడు జరిగింది అందుకే పోర్ట్రేట్స్ వేయడం మానేశాను నేను ఈ పోర్ట్రేట్ రేంజెక్ వల్ల చేశాను ప్లీజ్ డిస్ట్రాయిడ్ రైట్ అవే రమ్య మై మామ్ ఇస్ ఆల్రెడీ ఇన్ హెవెన్ మై డాడ్ ఈ రియర్లీ సారీ అబౌట్ వాట్ హ్యాపన్ ది అదర్ డే ఆయనే పర్సనల్గా నీకు సారీ చెప్దామని నీ గురించి వెతుకుతున్నారు నవ్ ఐ అండర్స్టాండ్ వై మై డాడ్ వాంటెడ్ టు సే సారీ టు యూ బికాస్ యూఆర్ ఎ నైస్ గర్ల్ వన్ మోర్ థింగ్ నేను ఎంత వద్దనుకున్నా ఎంత ట్రై చేసినా వికీ మనసులోంచి మాత్రం నేను తీయలేకపోయాను ప్రేమ్ అంటే ఏంటో అర్థమైంది హీస్ ఆల్ యూర్స్ యు వన్ అలా అని I am really sorry for all that you had to go through. Now I leave you two lovebirds alone. Take care. Tanya, I am sorry for everything. And thank you. నేను నీతో మాట్లాడాలి రమ్యని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి రమ్య ముందు నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి త్రీ రమ్యకు ఐ లవ్ యూ చెప్పాలి కాదు కాదు రమ్యతోనే ఫస్ట్ ఐ లవ్ యూ చెప్పించాలి వన్ టూ త్రీ ఫోర్ కాదు నువ్ ఇంకా నీకు కష్టం వస్తే నువ్వు హ్యాండిల్ చేయగలవేమో కానీ నేను చూడలేను అందుకని ఐఎమ్ లైక్ యూ విక్కీ వచ్చాడు కదా ఒప్పేసుకో లవ్ చేస్తున్నా అంటే ఒప్పేసుకో కానీ కొంచెం వేడిపిన్ ఉంది ప్లీజ్ నీ ఇష్టం హా ఇంకొక గుడ్ న్యూస్ రితీ గోపికి ఎస్ చెప్పింది వావ్ గోపికి కాంగ్రాట్స్ చెప్పు అ మరీ నీ సంగతే ఏంటి ఇప్పుడే రైట్ వైప్ చేసా గోయింగ్ ఫర్ న్యూ ఫ్రాగ్స్ అయ్యో మరువ్ లైఫ్ టైం గ్యారెంటీ తో పుట్ట చలో బై రమ్య నెక్స్ట్ మంత్ పెళ్లికి ఏర్పాట్లు చేసేమంటావా యు నో వాట్ ఇక్కడ కాళీఘాట్ లో కాళీమాత టెంపుల్ కి వెళ్తే తెలుసు మనం అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంది కానీ నరేష్ నేను విక్కీతో యా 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 ఐ నో నాకు బ్యాక్ స్టోరీ తో ఏ ప్రాబ్లమ్స్ లేవు ఆ బ్యాక్ స్టోరీ ఫ్రంట్ కి వచ్చినట్టు అది కాదు నరేష్ నేను విక్కీని ప్రేమి ఫ్యూచర్ లో ఈ స్టోరీ రాకుండా చూసుకుంటా డోంట్ స్టాప్ హర్ ఇట్స్ ఆల్ ఓవర్ చెప్పి చెప్పి

ఈ బ్యాక్ స్టోరీ ఉన్న వాళ్ళ మనకు వద్దమ్మా ఏమైందా అప్పుడు అయిపోయారమ్మా నేను డ్రాప్ రమ్య స్టాప్ రమ్య నా మాట విను నా మాట నీ క్యాచ్ అయినప్పుడు నీ మాట ఎందుకు వినాలి రమ్య స్టాప్ వెళ్ళు వెళ్ళి రౌడీ లాగా రమ్య నీ మనసులో ప్రేమ నాకు ఎందుకు చెప్పలేదు రమ్య నువ్వు తానే ప్రేమిస్తావు నాకు చెప్పగలవా నిజం కాదని నీకు తెలుసుగా అబద్ధమను చెప్పలేదుగా అది ది ఆఫీస్ లో పెట్టుకున్న ప్రిన్సిపల్ వల్ల నీకు తెలియదా ప్రిన్సిపల్ అంటే తانیه వెళ్ళిపోవాల్సింది కోపంలో కూడా నువ్వు అందంగా ఎందుకు నీ మాట వినే కదా ఎందుకు నా మాట వినట్లేదు ఎందుకు నేను ఎంత జీవితాంతం చుక్క టోటో సిస్టరా టూ ఎయిట్ సిక్స్ ని హాఫ్ చేస్తే ఇద్దరు ఒకటి అవుతారంట ఎలా టూ ఎయిటీ సిక్స్ బై టూ వన్ త్రీ వన్ ఫోర్ త్రీ అంటే ఐ లవ్ యూ ఐ లవ్ యూ టూ ఐ రియల్లీ డూ రమ్యా